నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. YNC media ఇచ్చిన సమాచారంతో ప్రత్యేక బృందాలతో సారా బట్టీలపై దాడి. కొద్ది రోజుల క్రితం అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అంటూ సారా బట్టీలపై YNC eagle team location నుండి ఈరోజు ఉదయం 9:30కు విజువల్స్ పంపించగా, ప్రత్తిపాడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు వెంటనే స్పందించి ప్రత్తిపాడు ఎక్సైజ్ CI B Sivaprasad ఆదేశాల మేరకు సారా బట్టీలపై విస్తృత దాడులు చేపట్టారు. 16 డ్రమ్ముల నుండి సుమారు 3000 లీటర్ల బెల్లం ఊటను, 4 సారా బట్టీలను ధ్వంసం చేయడం జరిగింది. ఈ దాడులలో head constables K Sivakumar, ANV Mallikarjunarao, PCG దొర ఉన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు ఎక్సైజ్ CI B Sivaprasad మాట్లాడుతూ సారా బట్టీలపై తమకు అందిన సమాచారం మేరకు ఈ రోజు విస్తృత దాడులు చేపట్టడం జరిగిందన్నారు. సారా తయారీ చేస్తున్నట్లు గాని, సారా బట్టీలపై ఎటువంటి సమాచారం తెలిసినా మీడియా గాని సామాన్య ప్రజలు గాని ఎవరైనా సరే తమకు సమాచారం అందించాలని కోరారు. YNC ఇచ్చిన సమాచారంతో ప్రత్యేక బృందాలతో సారా బట్టీలపై దాడులు నిర్వహించడం జరిగిందన్నారు. అధికారులు స్పందించిన స్పందన YNCకే దక్కింది. అలాగే సమాచారం ఇచ్చిన వెంటనే అధికారులు స్పందించడం, విస్తృతమైన దాడులు నిర్వహించడం, మీకు అందుబాటులో ఉంటామని అధికారులు హామీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని YNC media eagle team ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నవోదయం 2.0లో భాగంగా మేము మాకున్నటువంటి ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో 4 మండలాల్లో విస్తృతంగా దాడులు నిర్వహిస్తున్నాం. ఇప్పటికే ఒక పీడీ యాక్ట్ నమోదు చేశాం. అదేవిధంగా మాకున్నటువంటి జియోగ్రఫికల్ దృష్ట్యా అంతా ఎక్కువ కొండ ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఎవరైనా సారా తయారీదారులు ఉన్నట్లయితే లేదా తయారు చేస్తున్నట్టు మీ దృష్టికి వస్తే ప్రజలు కానీ అటు మీడియా కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ సామాన్య ప్రజలు కూడా మాకున్నటువంటి నెంబర్ ద్వారా కానీ లేక టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ తెలియజేస్తే మేము వెంటనే అక్కడ స్పందించి వాళ్ళ మీద ఆ పదార్థాలను ధ్వంసం చేసి ఆ సంబంధిత నిర్వాహకులు ఎవరో మేము వెరిఫై పరిశీలించి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే భయం లేకుండా మీరు ఎక్కడైనా సారాయికి సంబంధించినటువంటి వస్తువులు కనిపించినా లేదా తయారు చేస్తున్నా లేకపోతే అమ్ముతున్నా వాటి వివరాలను వెంటనే పోలీసు వారి దృష్టికి కానీ మా ఎక్సైజ్ వారి దృష్టికి కానీ తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినటువంటి ఈ నవోదయం ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను. అదే కాకుండా ఈ ఏరియాలో కొంచెం బెల్లం రవాణా ఉంది. మేము ఇదివరకు ఒక 2000 కేజీలకు పైగా బెల్లాన్ని స్వాధీనపరుచుకుని వారి మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. సో రాబోయే కాలంలో కూడా ఈ సారాకు సంబంధించినటువంటి తయారీని ఆపకపోయినా, అమ్మకాలు ఆపకపోయినా మరికొన్ని పీడీ యాక్ట్లు కూడా పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.